Welcome to HBN news. భద్రాచలం ఎంఎల్ఏ తెల్లం వెంకట్రావు HBN 2025 నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించారు. కొత్తగా ఏర్పడ్డ HBN news channel ప్రజా పక్షపాతిగా ప్రజల సమస్యలను పరిష్కరించాలని, ప్రజల కోసం పనిచేయాలని, ఈ నూతన సంవత్సరంలో HBN మరింత ప్రజాబలం పొందాలి అని HBN యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకి, భద్రాచల నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
అదేవిధంగా నా నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ HBN అనే ఛానల్ ఈరోజు ఏబిఎన్ అయితే ఏ విధంగా ఉందో ఆ విధంగా అంచెలంచెలుగా ఎదగాలని మరియు నిజాలను నిగ్గు తేల్చే విధంగా, ఏ యూట్యూబ్ అన్నా, ఏదన్నా, ఏ ఛానల్ అయినా నిజాలను క్షణంలోనే ఎలా ఎక్స్క్లూజివ్ వస్తుందో, ఎక్స్క్లూజివ్లో మొట్టమొదటిగా ఎక్కడికక్కడే ఉంది నిజాలను చూపే విధంగా అన్ని విధాలు, అన్ని సమస్యలు తీర్చే విధంగా, అదేవిధంగా ప్రజలకు సమాచారం ఏదైనా విపత్తు వచ్చిన తర్వాత ఏదైనా సమాచారాన్ని కూడా అందించే విధంగా, ఏ ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ అందించే విధంగా, ఇంకా అదేవిధంగా ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకి తీసుకెళ్లే విధంగా, ఈరోజు చాలా మందికి తెలియకపోతే కొన్ని సంక్షేమ పథకాలు పెడతా ఉంటారు. ఆ సంక్షేమ పథకాలు తెలియక చాలా మంది నష్టపోతా ఉంటారు. ఉద్యోగాలు కానీ, అదేవిధంగా మనం జాబ్ అప్లై చేయాలన్నా కానీ, అదేవిధంగా కొన్ని హెల్త్ ఇష్యూస్ కానీ వచ్చినప్పుడు వాటన్నింటినీ ఈ విధంగా చేయాలని మనం టీవీ న్యూస్లో కానీ, టీవీలో కానీ, ఛానల్లో కానీ ఇస్తూ ఉంటాం. కొంతమంది అందకపోవడం చాలా కొన్ని ఇంత మన మీడియా చాలా ఇప్పుడు కూడా చాలా మందికి మారుమూల ప్రాంతాల్లో చాలా మంది అందరు. అది ఈరోజు మారుమూల ప్రాంతాల్లో కూడా మన టీవీ న్యూస్ ద్వారా ఎక్కడ ఇబ్బంది జరిగినా, ఏ మంచి జరిగినా, చెడు జరిగినా ఈ విధంగా ఉండాలి. మరి ప్రజల్లో ముందు ముందు మీరు మంచి భవిష్యత్తు ఉండాలని మీ HBN న్యూస్కి మరోసారి కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, మీరు ముందు ముందు భవిష్యత్తులో ఏదైతే ఏబిఎన్ ఈరోజు దేశవ్యాప్తంగా అప్పుడు మనం ఈరోజు ఒక పెద్ద ఛానల్ మీరు కూడా ఒక పెద్ద ఛానల్.